రీసెంట్గా సైంటిస్టులు చెప్తున్న విషయం ఏంటంటే 2025లో సన్ నుండి ఒక పెద్ద విపత్తు మన భూమి వైపుగా రాబోతోందని ఆందోళన చెందుతున్నారు. 2025లో ఒక పెద్ద సౌర తుఫాను మన భూమి వైపుగా దూసుకురాబోతోంది. అసలు ఈ సౌర తుఫాన్ అంటే ఏమిటి? దానివల్ల మన భూమికి ఎలాంటి నష్టం జరుగుతోంది? ఈ విపత్తు రావడం ఇదే ఫస్ట్ టైమా, లేకపోతే ఇలాంటి ఘటన ఇంకెప్పుడైనా జరిగిందా? ఒకవేళ జరిగితే ఆ టైంలో ఎలాంటి నష్టం జరిగిందో వాటి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సన్ని గురించిన పూర్తి డీటెయిల్స్ తో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. సో సన్ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, చూడండి. ఈ వీడియోలో కేవలం సౌర తుఫానులు అంటే ఏమిటి, వాటి వల్ల ఎలాంటి నష్టం జరుగుతుందో వంటి విషయాల గురించి మాట్లాడుకుందాం. మన భూమికి ఉన్నట్టుగానే సూర్యునికి కూడా చాలా శక్తివంతమైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంది. సన్ యొక్క సోలార్ సైకిల్లో భాగంగా సన్లో ప్రతి 11 సంవత్సరాలకు ఒకసారి సన్ యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్లలో చేంజెస్ రావడం వల్ల సన్ యొక్క పోల్స్ అనేవి ఫ్లిప్ అవుతూ ఉంటాయి. దీన్నే సోలార్ ఫీల్డ్ రివర్సల్ అని అంటారు. అంటే సన్ యొక్క నార్త్ పోల్ మరియు సౌత్ పోల్స్ అనేవి వాటి పొజిషన్ ని మార్చుకుంటాయి. సన్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లో వచ్చే ఈ తేడాల వల్ల కొన్నిసార్లు పెద్ద మొత్తంలో కొన్ని వందల కోట్ల టన్నుల ప్లాస్మా అనేది space లోకి రిలీజ్ అవుతూ ఉంటుంది. దీన్నే సోలార్ స్టార్మ్స్ అని, సౌర తుఫానులు అని, కరోనల్ మాస్ ఎజెక్షన్స్ అని అంటారు. ఈ సోలార్ స్టార్మ్స్ అనేవి చాలా శక్తివంతమైనవి. కొన్ని వేల అణుబాంబుల్లో ఎంతైతే ఎనర్జీ ఉంటుందో అంతటి శక్తి ఈ సౌర తుఫానుల్లో ఉంటుంది. సన్ నుండి రిలీజ్ అయిన ఈ ప్లాస్మా అనేది ఎలక్ట్రికల్ చార్జ్డ్ పార్టికల్స్ రూపంలో space లో ట్రావెల్ చేసి మన earth కి చేరుకోగానే మన earth కి ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా దీన్ని అడ్డుకోలేక కొలాప్స్ అయ్యే ఛాన్స్ ఉంది. నార్మల్ గా అయితే ప్రతిరోజు సన్ నుండి సోలార్ స్టార్మ్స్ అనేవి వస్తూ మన earth ని ఢీకొడుతూ ఉంటాయి. కానీ ఇవి చాలా చిన్నగా ఉండటం వల్ల దీన్ని మన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అడ్డుకుంటుంది. ఇలా అడ్డుకునే ప్రాసెస్ లో ధృవాల వద్ద అందమైన దృశ్యాలు ఆకాశంలో మనకు కనిపిస్తాయి. వీటినే అరోరాస్ అని అంటారు. నార్త్ పోల్ దగ్గర కనిపించే లైట్స్ లను నార్థన్ లైట్స్ అని లేదా అరోరా బొరియాలిస్ అని అంటారు. అదే దక్షిణ ధ్రువం దగ్గర కనిపించే లైట్స్ లను సదరన్ లైట్స్ అని లేదా అరోరా ఆస్ట్రాలిస్ అని అంటారు. పెద్ద మొత్తంలో వచ్చే ఈ సౌర తుఫానుల వల్ల భూమిపై చాలా నష్టం జరుగుతుంది. మన శాటిలైట్ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిని కమ్యూనికేషన్ వ్యవస్థ మొత్తం ఆగిపోతుంది. ఇంటర్నెట్ సేవలు కంప్లీట్ గా ఆగిపోతాయి. ఎలక్ట్రికల్ గ్రిడ్లు ఓవర్లోడ్ అయి పవర్ లైన్స్ కాలిపోయి భూమిపై పవర్ సప్లై పూర్తిగా నిలిచిపోతుంది. ఈ సౌర తుఫానుల వల్ల మన earth చుట్టూ తిరిగే శాటిలైట్స్ ఫెయిల్ అయి వాటి ఆర్బిట్ నుండి పక్కకి తప్పుకుంటాయి. కొన్నిసార్లు అవి earth పైకి కూడా దూసుకురాగలవు. మన earth చుట్టూ సుమారుగా 9000కు పైగా శాటిలైట్స్ యాక్టివ్ గా వాటి ఆర్బిట్ లో తిరుగుతున్నాయి. ఈ శాటిలైట్స్ అన్ని భూమిపై వర్షంలా కిందకి పడితే జరిగే నష్టం చాలా భారీగా ఉండనుంది. 1859లో ఒక పెద్ద సౌర తుఫాను మన భూమిని తాకింది. అప్పట్లో ఇప్పుడున్నంత టెక్నాలజీ లేదు. అయినా కూడా అప్పుడే చాలా డ్యామేజ్ జరిగింది. electricity ఆగిపోయి, టెలిఫోన్ లైన్స్ చెడిపోయి, రేడియో నెట్వర్క్ మొత్తం పాడయింది. ఎకనామికల్ గా చాలా డ్యామేజ్ జరిగింది. చివరిసారిగా 2014లో సన్ యొక్క సోలార్ సైకిల్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మరొక సోలార్ సైకిల్లో భాగంగా ఆల్రెడీ 2018లోనే ఈ సోలార్ ఫీల్డ్ రివర్సల్ అనేది జరగడం స్టార్ట్ అయింది. 2025లో వచ్చే సోలార్ స్టార్మ్ అనేది చాలా భారీగా ఉండబోతోందని సైంటిస్టులు అంచనా వేశారు. ఇది గనక మన భూమిని తాకినట్టయితే మన రక్షణ వ్యవస్థ అయిన earth మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా దీన్ని ఆపలేదు. దీంతో నష్టం చాలా భారీగా ఉండబోతోందని శాస్త్రవేత్తలు ఆందోళన చెందుతున్నారు. సన్ నుండి వచ్చే సోలార్ స్టార్మ్లను మనం ఆపలేము. దీన్ని మనం ఫేస్ చేయక తప్పదు. కాకపోతే సన్లో ఈ యాక్టివిటీ ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో, వస్తే ఎంత తీవ్రంగా ఉంటుందో అన్న విషయాల గురించి స్టడీ చేసేందుకు nasa 2018లో పార్కర్ సోలార్ ప్రోబ్ను సూర్యునికి అత్యంత దగ్గరగా పంపించి సన్పై స్టడీ చేస్తోంది. రీసెంట్గా 2023లో మన ఇండియా కూడా సూర్యునిపై పరిశోధనలు చేసేందుకు ఆదిత్య L1 అనే space క్రాఫ్ట్ని సన్కి అత్యంత దగ్గరగా సక్సెస్ఫుల్గా పంపించింది. ఈ space క్రాఫ్ట్లు కూడా ఇప్పుడు రాబోయే విపత్తును ఆపలేవు. కానీ రానున్న ప్రమాదాన్ని ముందే గుర్తించి మనల్ని హెచ్చరించడం వల్ల జరగబోయే నష్టాన్ని కొంతవరకు మాత్రమే తగ్గించుకోవడానికి వీలు కలుగుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.